హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఊరి చివరి చెరువు గట్టు రియల్ హర్రర్ స్టోరీతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. చాలామంది చూస్తున్నారు కానీ కనీసం ఒక లైక్ కూడా ఇవ్వడం లేదు. దయచేసి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి చూడండి. వీలైతే ఒక షేర్. ఇక లేట్ ఎందుకు, మన దెయ్యాల ప్రపంచంలోకి స్వాగతం. అది మధ్యప్రదేశ్ రాష్ట్రం చింద్వారా జిల్లాలో తమియా అనే ఒక కొండ ప్రాంతపు గ్రామం. ఆ గ్రామం చివారున ఒక చెరువు ఉండేది. అక్కడ కొన్నేళ్ల క్రితం ధనియా అనే ఒక అమ్మాయికి పెళ్లి జరుగుతూ ఉంటుంది. కానీ పెళ్లి సమయానికి పెళ్లి కొడుకు పెళ్లి ఇష్టం లేక ఎక్కడికో పారిపోయాడు. ఆ బాధని అవమానాన్ని ధనియా తట్టుకోలేక ఊరి చివరి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంది. తను రాత్రి వేళల్లో ఇంకా అక్కడే ఆత్మగా తిరుగుతుందని, రాత్రివేళ అటువైపు ఊరు వాళ్ళు ఎవ్వరు వెళ్ళినా వాళ్ళని భయాందోళనకు గురి చేస్తుందని ఊరు ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. అలా ఒకరోజు పక్క ఊరు నుండి ఒక జాలరి అర్ధరాత్రిపూట ఆ చెరువులో దొంగతనంగా చేపలు పట్టడానికి వచ్చాడు. ఆ చెరువు గట్టు వెంబడి నడుచుకుంటూ వల వేయడానికి ఎక్కడ అనువుగా ఉందో చూసుకుంటూ వెళ్తున్నాడు. చుట్టూ అంతా నిశ్శబ్దం, ఎక్కడా జనసంచారం లేదు. వెన్నెల వెలుగులో ఆ జాలరి గట్టు నుండి వలని చెరువులోకి విసిరాడు. మెల్లగా వలను లాగుతున్నాడు. వల మొత్తం గట్టుకు లాగేశాడు. గట్టు మీద పెట్టి తనకు పడిన చేపలను వల నుండి తప్పించుకుంటున్నాడు. వెన్నెల వెలుగుకి చెట్ల నీడలతో పాటు ఆ జాలరి నీడ కూడా తన ఎదురుగా కనిపిస్తుంది. ఆ చెట్ల కొమ్మల్లో నుండి ఒక నీడ మనిషి ఆకారం ఉన్నట్టు కదులుతూ ఎదురుగా జాలరికి కనిపించింది. అది గమనించిన జాలరి వెంటనే వెనక్కి తిరిగి ఆ కొమ్మల్లోకి చూశాడు. కానీ అక్కడ ఏమీ కనిపించలేదు. తను కూడా ఎవరైనా చూస్తారేమో అని భయంతో చేపలు పడుతున్నాడు. మనిషి ఆకారంలా కనిపించేసరికి భయపడ్డాడు. తొందరగా తాను వచ్చిన పని ముగించుకుని వెళ్ళాలని ఆ జాలరి వేగంగా వల విసురుతూ చేపలు పడుతున్నాడు. ఒక్కసారిగా చెరువు మధ్యలో ఒక పెద్ద అలజడైంది. ఆ జాలరి ఆ శబ్దానికి ఉలిక్కిపడ్డాడు. ఏంటది, చాలా పెద్ద చేప అయి ఉంటుంది అని, ఆ చేప పడితే ఈరోజు ఇంటికి వెళ్ళిపోవచ్చని అనుకున్నాడు. ఆ శబ్దమైన చోటు వలను విసిరాడు. ఆ విసిరిన చోట కాకుండా దానికి పక్కన కొద్ది దూరంలో మళ్ళీ అదే పెద్ద అలజడైంది. అలా తన వేట కొనసాగుతూనే ఉంది. ఆ పెద్ద అలజడి చేసిన చేప మాత్రం తన వలకి చిక్కలేదు. ఇంకా విసుకుపోయిన ఆ జాలరి ఇక ఆఖరి ప్రయత్నంగా తన వల విసిరాడు. నీళ్లల్లో పడిన వల లాగుతున్నాడు గాని ఎంతకీ ఆ వల రావడం లేదు.
చాలా బరువుగా ఉంది. తన బలం మొత్తం ఉపయోగించాడు కానీ వల మాత్రం రావడం లేదు. జాలరి అనుకున్నాడు, అబ్బా అయితే ఆ అలజడి చేసిన పెద్ద చేప పడి ఉంటుంది, ఇక నా పంట పండింది అని ఆ వలతాడుని గట్టు మీద ఒక చెట్టుకు కట్టి తన చెరువులో దిగాడు. మెల్లిగా ఆ వలని చేతులతో తడుముకుంటూ వల అడుగు భాగానికి వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఏదో పెద్దగా తన చేతికి తగిలింది. పట్టుకుని పైకి లేపగా అది ఒక అమ్మాయి శరీరం. ఆ మొహాన్ని చూసిన జాలరి బిక్కు చచ్చిపోయినట్టు అయిపోయాడు. భయంతో గట్టిగా కేకలు వేసుకుంటూ వెంటనే ఆ అమ్మాయి శరీరాన్ని వదిలిపెట్టి గట్టువైపుకు కంగారుగా ఈదుకుంటూ వెళ్తున్నాడు. అలా గట్టువైపు పరిగెడుతున్న జాలరికి గట్టు దగ్గరలో చెరువు మధ్యలో కనిపించిన అమ్మాయి శరీరం నీటిలో తేలుతున్నట్టు కనిపించింది. తన భయానికి అదుపు లేదు. నోట మాట కూడా రావడం లేదు. ఆవేశపడుతూ ఇంకో దిక్కుకి ఈదుకుంటూ వెళ్ళి ఎలా అయితేనే చెరువుగట్టు ఎక్కేశాడు. గబగబా తన వల దగ్గరికి పరుగులు పెట్టి చెట్టుకు కట్టిన వలను విప్పుతున్నాడు. ఈలోపు నీళ్లల్లో అలజడి మొదలైంది. ఆ చీకటిలో వెన్నెల వెలుగులో చెరువు మధ్యలో నుండి అవతలి గట్టు వైపుకి ఈదుకుంటూ ఎవరో వెళ్తున్నట్టు ఆ జాలరికి కనిపిస్తుంది. ఆ జాలరి నిర్ఘాంతపోయి చూస్తున్నాడు. ఎవరో అవతల గట్టు మీదకి చెరువులో నుండి పైకెక్కారు. ఒళ్ళంతా బురదతో ఏదో మనిషి రూపం గట్టు మీద నడుచుకుంటూ ఆ జాలరి వైపు వస్తుంది. అది చూసిన జాలరి భయం భయంగా తన వలని సంచిలో సర్దుకుని చేపల బొంగ పట్టుకుని రోడ్డు వైపుకి పరుగులు పెట్టాడు. ఆ రూపం కూడా తన వెనక వేగంగా పరుగులు పెడుతూ వస్తుంది. జాలరి వెనక గల్లు గల్లుమని గజ్జల చప్పుడు. తన చెవులకి ఆ శబ్దం చాలా గంభీరంగా తాకుతుంది. భయంతో ఆ జాలరి ఇంకా వేగం పెంచాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఒక కట్టె తన కాలికి తగిలి కింద పడిపోయాడు. ఆ గజ్జల అడుగుల చప్పుడు తన వైపే వేగంగా వస్తుంది. గబగబా మళ్ళీ లేచి ఆ చెరువుకి చాలా దూరంగా పారిపోయాడు. ఇంకా ఆ గజ్జల చప్పుడు తనని వెంటాడలేదు. అలా దూరంగా పొదల చాటున నక్కి ఆ చెరువు గట్టు వైపుకు చూశాడు. పున్నమి వెన్నెల్లో ఒక తెల్లని స్త్రీ రూపం ఆ గట్టు మీద అలా నడుచుకుంటూ వెళ్తున్నట్టు తనకు కనిపించింది. అది చూసిన ఆ జాలరి భయంతో గజగజ వణికిపోయాడు. ఇంకెప్పుడు ఆ చెరువు చుట్టుపక్కలకు వెళ్ళకూడదని నిర్ణయించుకుని అక్కడి నుండి పారిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ ఊరిలో ఇంకొక సంఘటన చోటు చేసుకుంది. ఒక కొత్తగా పెళ్ళైన జంట. అమ్మాయి తన అమ్మగారు ఊరైన తమియా గ్రామంలోనే ఉంటుంది. ఆ అబ్బాయికి ఆ ఊరు కోసం ఏమీ తెలియదు. తన పట్టణం నుండి బయలుదేరాడు. రేపు తన భార్య పుట్టినరోజు కావడంతో తనని సర్ప్రైజ్ చేద్దామని ఆ కుర్రోడు ఈరోజు అర్ధరాత్రికి ఆ ఊరికి చేరుకోవాలని అనుకున్నాడు. ఆ కుర్రోడు బస్సు దిగి ఊరు పొలిమేరల్లో అడుగుపెట్టి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ నుండి ఆ ఊరికి ఇంకా 1 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంది.
అప్పుడు సమయం 11 అవుతుంది. ఆ కుర్రాడు మెల్లగా నడుచుకుంటూ ఊరు వైపుకి నడుచుకుంటూ వెళ్తున్నాడు. దారంతా చాలా నిశ్శబ్దంతో నిండిపోయింది. ఏ ఒక్క జనసంచారం లేని సమయం, గాఢమైన చీకటి. ఆ కుర్రాడు తన మొబైల్ టార్చ్ ఆన్ చేసుకుని నడుచుకుంటూ జాలీగా వెళ్ళిపోతున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక అక్కడ రోడ్డుకి అడ్డంగా నీళ్లు ప్రవహిస్తున్నాయి. అది పెద్ద లోతేమీ ఉండదులే అనుకుని అందులో నుండి నడవడం మొదలుపెట్టాడు. మధ్యలోకి వెళ్ళాక ఒక్కసారిగా నీళ్లు తన మోకాళ్ళ నుండి నడుము వరకు వచ్చేశాయి. తన చేతిలో బ్యాగ్ ఇంకా పైకి పట్టుకుని ఏదోలా బట్టలు తడిచినా ఆ నీళ్లు దాటి బయటపడ్డాడు. అలా కొద్ది దూరం నడిచాక అక్కడ చెరువుగట్టు కనిపించింది. ఇంకా సమయం ఉంది కదా, ఇక్కడ బట్టలు మార్చుకుందామని బ్యాగ్ గట్టు మీద పెట్టి తన బట్టలు మార్చుకుంటున్నాడు. అప్పుడు సమయం 11:30 కావస్తుంది. చెట్లు గాలి రివ్వున చల్లగా తనను తాకుతుంది. అక్కడ తనకి ఒక విచిత్రమైన మూలుగు ఎవరో ఏడుస్తున్నట్టు ఆ కుర్రాడికి వినిపించింది. మొదట అతను అంతగా పట్టించుకోలేదు. కానీ బట్టలు మార్చుకుని తన బ్యాగ్ సర్దుకుని ఇక వెళ్ళిపోదాం అని అనుకునేలోపు ఏడుపు చాలా బిగ్గరగా వినిపిస్తుంది. ఎవరో రోదిస్తున్నట్టు ఆ కుర్రాడికి వినిపించింది. ఆ ఏడుపుకి ఆ కుర్రాడు ఉలిక్కిపడ్డాడు. ఇదేంటి, ఈ సమయంలో ఇక్కడ ఎవరు ఉన్నారు, ఏడుస్తున్నారేంటి అని అటూ ఇటూ వెతికాడు. ఆ ఏడుపు చాలా దూరం నుండి వినిపిస్తుంది. ఆ ఏడుపు వస్తున్న వైపుకి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అది ఆ చెరువు అవతల గట్టు నుండి వినిపిస్తుంది అని అనుకుని, ఏవండి, ఎవరు ఇక్కడ ఏడుస్తున్నారు, ఎవరైనా ఉన్నారా అని గట్టిగా కేక వేశాడు. ఒక్కసారిగా తన కేకకి ఆ ఏడుపు ఆగిపోయింది. అంతా చాలా నిశ్శబ్దమైపోయింది. ఎక్కడా ఏ చప్పుడు వినిపించడం లేదు. ఆ కుర్రాడికి కొద్ది దూరంలో చెరువు గట్టు పక్కన పొదలలో నుండి ఒక్కసారిగా ఎవరో పరుగు పెట్టుకుని వచ్చి చెరువులోకి దూకేశారు. కొన్ని క్షణాల వ్యవధిలోనే ఇది తన కళ్ళ ముందు జరిగింది. అది ఒక అమ్మాయిలా తనకు కనిపించింది. ఆ కుర్రాడు గాబరా పడి, అయ్యో, ఈమెనే ఇందాక ఏడుస్తున్నట్టుంది, ఆత్మహత్య చేసుకోవడానికి నీళ్ళల్లో దూకేసింది అని పాపం ఆ కుర్రాడు కూడా ఆలోచించకుండా చెరువులో దూకేశాడు. ఎక్కడైతే దూకిందో అక్కడ వెతకడం మొదలుపెట్టాడు. చెరువంతా జల్లెడ పట్టేస్తున్నాడు. కానీ ఎక్కడా దూకినా ఆమె జాడ తెలియడం లేదు. అలా ఆ కుర్రాడు చెరువులో వెతుకుతూ ఉండగా చెరువు గట్టు మీద తన వెనక గజ్జెల సవ్వడితో అడుగులు పడుతున్నాయి. ఆ కుర్రాడు వెంటనే వెనక్కి తిరిగాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. మళ్ళీ తను ముందుకు తిరగగానే ఒక అమ్మాయి శరీరం తన ముందు నీటిలో తేలుతుంది.
అది చూడగానే ఉలిక్కిపడి వెనక్కి జంకాడు. తన మొహమంతా బురదతో నిండిపోయి ఉంది. మొహం సరిగ్గా కనిపించడం లేదు. ఏదోలా ధైర్యం చేసుకుని ఆ అమ్మాయి శరీరం దగ్గరికి వెళ్తున్నాడు. బ్రతికే ఉందా లేదా అని చూడాలనే తాపత్రయంతో మెల్లిగా దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకుని చెరువులో నీటితో మొహం మీద ఉన్న బురదను మొత్తం శుభ్రం చేసి తన మొహాన్ని చూశాడు. వెంటనే ఆ అమ్మాయి కళ్ళు తెరిచి చూసింది. తన కళ్ళు నల్లగా తెల్లని గుడ్డు లేకుండా ఉంది. అది చూసిన ఆ కుర్రాడు భయంతో బెంబేలెత్తిపోయాడు. వెంటనే కంగారుగా ఒడ్డుకి నీళ్లల్లో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్తూ ఉండగా తన కాలు బురదలో కూరుకుపోయి రావడం లేదు. ఎంత ప్రయత్నించినా రావడం లేదు. ఈలోపు తన వెనక పెద్ద అలజడవుతుంది. అది విని ఆ కుర్రాడు వెనక్కి తిరిగాడు. అక్కడ ఆ అమ్మాయి శరీరం మొత్తం నీళ్లలో ఉంది. రెండు కాళ్ళు మాత్రం పైకి తేలుతున్నాయి. అలా నీటిలో తేలుతూ తన వైపే వస్తుంది. అది చూసిన ఆ కుర్రాడికి భయం వర్ణించలేనిది. గుండె ఆగిపోతుందేమో అనే విధంగా తన గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. కాలును లాక్కోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఆ భయంతో ఒక్కసారిగా నీటిలో మునిగి ఇరుక్కున్న తన కాలు చుట్టూ మట్టిని తొలగించి ఏదోలా ఊబిలో నుండి తన కాలును తప్పించుకున్నాడు. ఇక వెనక్కి చూడకుండా గట్టు వైపుకు పరుగులు పెట్టి చెరువులో నుండి గట్టు మీదకి ఎక్కి చెరువులో చూశాడు. అక్కడ ఆ అమ్మాయి శరీరం తనకు కనిపించలేదు. ఇక ఇక్కడ ఉండకూడదనుకుని రోడ్డు వైపుకు పరుగులు పెడుతూ వెళ్తున్నాడు. తన వెనుకే ఒక గజ్జల అడుగుల చప్పుడు తనని వెంటాడుతూ వస్తుంది. ఇక ముందు వెనక చూడకుండా ఆ కుర్రాడు భయంతో బెంబేలెత్తిపోయి ఆ చెరువుకు దూరంగా ఊరిలోకి పారిపోయాడు. ఆ ఆత్మ ఇప్పటికీ రాత్రిపూట ఎవరు అటుపక్క వెళ్ళినా వాళ్ళని అలానే భయపెడుతూ ఉంటుందని ఆ ఊరు మొత్తం నమ్ముతుంది.